ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేటీఆర్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం కోసం హైడ్రాను భూతంలా చూపిస్తున్నారన్నారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో చెరువులు, నాలాలపై కబ్జాలు జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ఇప్పుడు ప్రజల మద్దతు కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. హైడ్రా ద్వారా చెరువులు కాపాడాలనే సీఎం రేవంత్ రెడ్డి చర్యలను ప్రజలు సమర్థిస్తున్నారని తెలిపారు. కేటీఆర్ ప్రజల మనసుల్లో భయాన్ని సృష్టించి రాజకీయ లాభం పొందాలని చూస్తున్నారని చామల మండిపడ్డారు.
దండుకోవాలని ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నట్టుగా గమనించాలి. హైడ్రా అంటే Hyderabad disaster response and assets monitoring system. అంటే దీన్ని ఎందుకు తీసుకొచ్చిర్రు ఈ ప్రభుత్వం అంటే, జిహెచ్ఎంసీ ఔటర్ పరిధిలో చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూములు, ప్రైవేట్ ఆస్తులను ఎవరైతే ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చి కబ్జాలకు గురి చేసిరో వాటిని కాపాడే ప్రయత్నంలోనే ఈ హైడ్రా అనేది తయారైంది, ఫామ్ అయింది సంవత్సరం క్రితం. హైదరాబాద్ లో హైదరాబాద్ లోనే కాదు, తెలంగాణలో డెబ్బై ఐదు శాతం చెరువులు నాలాలకు కబ్జాకు గురైనట్టు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఒక నివేదికనిచ్చింది. అంటే గత పాలకుల చేతిలో అసమర్థత వల్లనో అధికారుల అసమర్థత వల్లనో చాలా వరకు చెరువులు కబ్జా అయినాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో ఈరోజు ఆరు వందల పైచిలుకు చెరువులు ఉంటే ఈ బీఆర్ఎస్ హయాంలో దగ్గర దగ్గర నలభై నాలుగు చెరువులు మొత్తమే మాయమైపోయింది.